హాయ్, హలో, నమస్తే. నేను మీ తునికి వెంకటేశం. మీ అందరికీ తునికి వెంకటేశం ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ప్రకృతిలో సంభవించే ఒక అందమైనటువంటి అద్భుతమైనటువంటి వీడియోను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అది ఏమిటంటే, చూస్తేనే జుగుత్స కల్పించేటువంటి, మన మీద పారితే భయపడేటువంటి ఒక గొంగలి పురుగు అందమైన సీతాకోక చిలుకగా ఎలా మారుతుంది అనేటువంటి ఒక వీడియోను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. అది గొంగలి పురుగు నుండి సీతాకోక చిలుకగా మారేటువంటి పరిణామక్రమం. ఆ వీడియో మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మీరు అది చూడబోతున్నారు, చూస్తూ ఉన్నారు కూడా. అయితే చూడండి, అసలు గొంగలి పురుగు చూస్తేనే మనకు భయమేస్తుంది. అది మీద మన మీద పారితే జుగుత్స కలుగుతుంది, ఒక రకమైనటువంటి వికారం అనిపిస్తుంది. మరి ఆ వికారం కల్పించేటువంటి, వికారంగా కనిపించేటువంటి ఆ గొంగలి పురుగు అద్భుతమైన సీతాకోక చిలుక ఎలాగ మారుతుంది? అది ప్రకృతికి మాత్రమే సాధ్యమయ్యేటువంటి చర్య. అప్పటి వరకు ముళ్ళు ముళ్ళుగా చూస్తేనే మనకు ఒక రకంగా భయంకరంగా కల్పించే కనిపించేటువంటి గొంగలి పురుగు అది సీతాకోక చిలుకగా మారిన తర్వాత అది వచ్చి మన మీద వాలితే బాగుండు, నేను దాన్ని పట్టుకుంటే బాగుండు అనేటువంటి కోరిక కలుగుతుంది. సీతాకోక చిలుకను ఎవ్వరు చూసినా చూడ చూడండి, అది మన మీద వచ్చితే వాలితే బాగుండు, మన చేతి మీద వచ్చి వాలితే బాగుండు అనిపిస్తుంది. మరి దాని ముందు అదే కదా సీతాకోక చిలుకనే కదా గొంగలి పురుగు కూడా. అది జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లోనే గొంగలి పురుగు నుండి సీతాకోక చిలుకగా మారుతుంది. అది ప్రకృతికే సాధ్యం. అదేవిధంగా చూడండి, మనిషి కూడా బోయవాడిగా ఉన్నంతసేపు దాన్ని దొంగ దొంగ అన్నారు. అదే ఆయన వాల్మీకిగా మారి రామాయణం రచించిన తర్వాత ఆయనని దేవుడు అన్నారు, వాల్మీకిని దేవుడు అన్నారు. బోయవాడిగా ఉన్నప్పుడు దొంగ అని తిట్టిరు. అలాగే మనిషి కూడా అంతే అండి. నీలో చెడు ఉన్నన్ని రోజులు, నువ్వు అందరినీ భయపట్టించినన్ని రోజులు నీ దగ్గరికి ఎవ్వరు రారు. నువ్వు దగ్గరకు వచ్చినా దూరం పోతారు. అదే నువ్వు మంచివాడిగా మారి ఇది చేస్తున్నప్పుడు, మంచివాడిగా గుర్తింపు తెంచుకుంటున్నప్పుడు నీ దగ్గరికి రావాలని చూస్తారు. నువ్వు వాళ్ళ దగ్గరికి పోయినా వాళ్ళు ఆనందంగా ఫీల్ అవుతారు. నథింగ్ బట్ గొంగలి పురుగు సీతాకోక చిలుక లాగానే అనమాట. ఇలాంటి అద్భుతమైనటువంటి వీడియోలు మీ మీ ముందుకు తీసుకురావాలంటే please like, share, subscribe my channel. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ వీడియోను అందరి దగ్గరికి తీసుకెళ్ళండి. ఇట్లాంటి ప్రకృతిలో సంభవించేటువంటి అరుదైన దృశ్యాలు అందరూ చూడాలి కదా. కాబట్టి please like, share, subscribe my channel. అందరికీ ఇది చేరేలా షేర్ చేయండి. Thank you.